హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు మేరీ క్రిస్మస్, మేరీ క్రిస్మస్. మీకు ఈరోజు నేను ఇది నేను జిప్టోలో తెప్పించానండి. చాలా బాగుంది. పిల్లలకి బాగుంటుంది కాబట్టి నేను ఇది చూపిస్తున్నాను అంతే. పిల్లలకి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది మాత్రం నైట్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇది బ్యాటరీతో పనిచేస్తుంది. నాకైతే నచ్చింది, అందుకని తెప్పించాను. ఒకవేళ మనం బాగాలేదంటే రిటర్న్ కూడా ఇవ్వచ్చు జిప్టోలో అయితే. ఇదైతే జిప్టోలో తీసుకొచ్చాను, అందుకోసం మీకు ఇది పెట్టుకొని మరి మేరీ క్రిస్మస్, మేరీ క్రిస్మస్. తర్వాత ఇది ఊరికే అది ఊరికే చూపిస్తున్నాను అంతే. ఈరోజు మీకు నేను మెయిన్ టాపిక్ ఏంటంటే, ఈ మనకు ఇడ్లీలు బాగా రావటం లేదు అని చెప్పి అందరూ అంటూ ఉన్నారు. కానీ ఇడ్లీలు నాకైతే అది ఏమే ఐడి ఉంది కదండి, ఐడి ఇడ్లీ బ్యాటర్ అని బయట దొరుకుతుంది మనకు. అది దోశ పోసుకోవచ్చు, ఇడ్లీను పోసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది. అది చూపిద్దామని చెప్పి నేను ఈరోజు మీకు నేను ఈ వీడియో తీయడం జరిగింది. మెయిన్గా దానికి నేను మిరప్పొడి ఉంది మా ఇంట్లో ఈరోజు, మిరప్పొడితోటి సాంబార్ వేసుకొని ఆ ఇడ్లీలు అయితే చూపిస్తాను ఏ విధంగా వచ్చాయని చెప్పి. చూడండి ఎంత బాగా బాల్స్ లాగా వచ్చాయి ఇడ్లీలు, ఎంత సాఫ్ట్గా కూడా ఉన్నాయి. చూసారుగా, చూసారా రవ్వగా ఇడ్లీ అయితే ఎంత సాఫ్ట్గా వచ్చింది. నేనేమి వేయలేదు, వాళ్ళు ఇచ్చిన బ్యాటర్ని అదే మాదిరిగా మనము ఇడ్లీలు అయితే పెట్టుకున్నాము. చాలా బాగా వచ్చాయి. అంటే ఇంట్లో ఇడ్లీ పిండి చేసుకోలేని వాళ్ళు ఈ విధంగా మనకు బయట బ్యాటర్ అయితే దొరుకుతుంది. ఐడి బ్యాటర్ అండి, ఐడి ఇడ్లీ బ్యాటర్, ఇడ్లీ దోశ బ్యాటర్ అని బయట దొరుకుతుంది. చాలా బాగుంది. నేను అది ప్యాకెట్ కూడా మీకు చూపిస్తాను, ఐడి ప్యాకెట్ ఇదేనండి. ఐడి ఇడ్లీ బ్యాటర్ అని మనకు బయట దొరుకుతుంది. టూ కేజీస్ ప్యాకెట్ తెప్పించుకున్నారనుకోండి, మీకు చాలా చీప్ అనిపిస్తుంది నాకైతే. Two K G pack one ట్వంటీయో ఏమో చెప్పాడు. అదే మనము వన్ వన్ కేజీ తెప్పించుకుంటే ఎయిటీ రూపీస్ ఎంతో పడుతుందండి. కానీ నాకు టూ కేజీస్ తెప్పించుకుంటేనే మేలు కదా. వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్కి టూ కేజీస్ మనకు బ్యాటర్ అయితే దొరుకుతుంది. ఈ ఐడి బ్యాటర్లో మనం దోశలు పోసుకోవచ్చు, ఇడ్లీలు పోసుకోవచ్చు, పొంగనాలు చేసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. నాకైతే ఇదేం ప్రజెంటేషన్ కాదు, నేను కావాలని చెప్తున్నాను మీకు. అందరూ చాలామంది పిల్లలు ఇప్పుడు ఇబ్బంది పడుతున్నారు, ఇడ్లీ బ్యాటర్ ఎలా చేసుకోవాలి, దోశ బ్యాటర్ ఎలా చేసుకోవాలని. మనం చేసుకుంటే చాలా ఈజీయే, కానీ తెలియని వాళ్ళు, అది కూడా మేము చేసుకోలేకున్నాము అనుకునే వాళ్ళు ఈ విధంగా మనకు చాలా రకాలు దొరుకుతున్నాయి. ఐడీనే కాదు, రకరకాలు అవి దొరుకుతూ ఉన్నాయి. అవి మీరు ఆన్లైన్లో సెర్చ్ చేస్తే తెలుస్తుంది. కానీ నేను ఐడి బ్యాటర్లోనే చేశాను కాబట్టి మీకు ఐడి బ్యాటర్ గురించి చెప్తున్నాను. చూపించానుగా ఇడ్లీ అయితే ఎంత సాఫ్ట్గా చూ పగిలి చూడండి, ఎంత సాఫ్ట్గా ఎంత మృదువుగా వచ్చిందో. చాలా బాగా వస్తాయి ఇడ్లీలు మాత్రం. నేను కొంచెం లైట్గా ఒక చిటికెడు సోడా ఉప్పు కూడా వాటర్లో కలిపేసి దాంట్లో వేసానండి. అందుకని చెప్పి ఏమన్నా సాఫ్ట్గా వచ్చాయేమో అది కూడా నాకు ఐడియా లేదు. ఇప్పుడు మీకు నేను సాంబారు అన్నీ చూపిస్తాను చూడండి. ఇది సాంబారు. సాంబార్ తోటి మనము ఇడ్లీ టేస్ట్ చేస్తే చాలా బాగుంటుంది. లేదా చట్నీ కానీ ఇది ఎట్ట పెడుతుంటే అలాగా పీల్చేస్తుంది సాంబార్ని, అంత బాగుంది ఇడ్లీ మాత్రం. అలాగే నేను చేసిన కారం చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. టంటానే తునిగిపోతుంది, అంత సాఫ్ట్గా అంత బాగున్నాయి. నేను అనుకోలేదు ఐడి ఈ విధంగా ఉంటుందని, తెచ్చి ట్రై చేస్తామని చెప్పి చూశాను, చాలా బాగుంది. ఐడీనే కాదు, నేను ఇంకా కూడా కొన్ని ట్రై చేశానండి, అన్నీ బాగున్నాయి. ఐడి బెస్ట్ అనిపించింది. ఇప్పుడు ఐడి ఎక్కడ పెట్టినా దొరుకుతుంది మీకు, దోశ ఎక్కడైనా ఏ షాపుల్లో అయినా దొరుకుతుంది. ట్రై చేయండి. ఇడ్లీలు అయితే చాలా సూపర్గా వస్తున్నాయి, సూపర్ అండి. అసలు ఎంత పువ్వులాగుంది ఇడ్లీ అయితే. నిజంగా మీరు ఏం బాధపడకుండా దిగులు చెందకుండా ఈ విధంగా బయట దొరికే ఐడి దోశ బ్యాటర్ అయితే మనకు దొరుకుతుంది. ఇడ్లీ దోశ బ్యాటరు చాలా బాగున్నాయి. చూసారుగా ఇడ్లీ అయితే చూపించాను మీకు, నేను మళ్ళీ కూడా చూపిస్తాను చూడండి. చూడండి ఎంత బాగా ఇడ్లీ అయితే చాలా బాగుంది కదా, నాకైతే చాలా నచ్చింది. పిల్లలంతా దిగులు చెందకుండా ఈ విధంగా మనకు బయట దొరికే ఐడి ప్యాకెట్లు తెచ్చుకొని ఇడ్లీలు పెట్టుకోండి, ఇంట్లోనే సాంబార్ చేసుకోండి, దానికి తగిన చట్నీలు, కారం పొడులు, ఇంకా పొడులు ఉంటాయి కదా, అన్నీ వేసుకొని ఇడ్లీ అయితే సూపర్గా ఉంది. ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఉండనా మరి, బాయ్, thank you.